ఎంబీబీఎస్ అడ్మిషన్ల కుంభకోణం, నకిలీ పత్రాలతో పద్దెనిమిది వేల మందికి మెడికల్ సీట్లు, ఈడీ దర్యాప్తు. దేశంలోని వివిధ మెడికల్ కాలేజీల్లో ఎంబీబీఎస్ సీట్లకు సంబంధించి భారీ కుంభకోణం వెలుగులోకి వచ్చింది. ఎన్ఆర్ఐ కోటా కింద కేటాయించిన మెడికల్ సీట్లను నకిలీ పత్రాలతో పక్కదారి పట్టిస్తున్నారని విచారణలో తేలింది. దాదాపు పద్దెనిమిది వేల మంది విద్యార్థులు ఫేక్ ఎన్ఆర్ఐ సర్టిఫికెట్స్ తో మెడికల్ సీట్లు దక్కించుకొని ఎంబీబీఎస్ కోర్సు చేస్తున్నట్లు వెల్లడి కావటం తీవ్ర సంచలనంగా మారింది. ఈ వ్యవహారంపై ఈడీ రంగంలోకి దిగి విచారణ జరుపుతోంది. మెడికల్ కాలేజీల్లో ఎన్ఆర్ఐ ఎంబీబీఎస్ సీట్ల వ్యవహారం ఇప్పుడు దేశవ్యాప్తంగా తీవ్ర చర్చనీయాంశంగా మారింది. ఎంబీబీఎస్ సీట్లకు సంబంధించి మెడికల్ కాలేజీల్లో ఉండే ఎన్ఆర్ఐ కోటా కోసం నకిలీ పత్రాలు సమర్పించి వేల సంఖ్యలో విద్యార్థులు సీట్లు పొందారని తేలింది. ఈ కుంభకోణానికి సంబంధించిన భారీ రాకెట్ను ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈడీ తాజాగా బట్ట బయలు చేసింది. విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ, భారత రాయబార కార్యాలయం సహాయంతో జరిపిన ఈడీ నిర్వహించిన దర్యాప్తులో పద్దెనిమిది వేల మంది విద్యార్థులు నకిలీ ఎన్ఆర్ఐ పత్రాలను ఉపయోగించి ఎంబీబీఎస్ కోర్సుల్లో అడ్మిషన్లు పొందినట్లు వెలుగులోకి రావటం పెను దుమారం రేపుతోంది. ఈ నేపథ్యంలోనే ఓ కాలేజీకి చెందిన ఫిక్స్డ్ డిపాజిట్లను స్వాధీనం చేసుకున్న ఈడీ మొత్తంగా పన్నెండు పాయింట్ ముప్పై మూడు కోట్ల ఆస్తులను జప్తు చేసింది. నకిలీ సర్టిఫికెట్లకు సంబంధించిన ముఠాలో కొన్ని మెడికల్ కాలేజీలు, కొందరు ఏజెంట్లు కలిసి పనిచేస్తున్నట్లు ఈడీ దర్యాప్తులో వెల్లడైంది. ఆయా కొందరు ఏజెంట్లకు మెడికల్ కాలేజీలు డబ్బులు చెల్లించి వారి నుంచి ఎన్ఆర్ఐలకు చెందిన రాయబార కార్యాలయాల పత్రాలు, వారి కుటుంబాలకు చెందిన ఫేక్ సర్టిఫికెట్స్ ను తయారు చేస్తున్నట్లు తెలిసింది. చాలా సందర్భాల్లో ఏజెంట్లు, మెడికల్ కాలేజీలు ఒకే రకమైన ఫేక్ సర్టిఫికెట్లను అనేక మంది విద్యార్థుల అడ్మిషన్ల కోసం ఉపయోగిస్తున్నట్లు దర్యాప్తులో బయటకు వచ్చింది. అయితే ఈ ఫేక్ ఎన్ఆర్ఐ సర్టిఫికెట్ల ముఠాలో కొందరు నిజమైన ఎన్ఆర్ఐ అభ్యర్థులు కూడా ఉన్నారని, ఎన్ఆర్ఐల పేర్లను ఉపయోగించుకునేందుకు పలువురు ఏజెంట్లు వారికి డబ్బులు ఇచ్చినట్లు వెల్లడైంది. మెడికల్ సీట్లకు సంబంధించిన కోటా నిబంధనల ప్రకారం ఎన్ఆర్ఐ కోటాలో అడ్మిషన్లు పొందే విద్యార్థుల ఫీజులను ఎన్ఆర్ఐ కుటుంబ సభ్యులు లేదా వారి బంధువులు చెల్లించాల్సి ఉంటుంది. కానీ తాజాగా నిర్వహించిన ఈడీ దర్యాప్తులో చాలా కేసుల్లో కాలేజీ ఫీజులను ఎన్ఆర్ఐ కుటుంబ సభ్యులు చెల్లించడం లేదని తెలిసింది. ఈ క్రమంలోనే ఈ ఆరోపణలు వెలుగులోకి రాగానే రంగంలోకి దిగిన ఈడీ అధికారులు కొన్ని కాలేజీలపై దాడులు చేసి పెద్ద ఎత్తున సోదాలు నిర్వహించింది. ఈ తనిఖీల్లో భారీగా ఫేక్ ఎన్ఆర్ఐ సర్టిఫికెట్లు, అమెరికాలోని నోటరీ అధికారుల నకిలీ స్టాంపులు దొరికాయి. ఈ మెడికల్ సీట్ల అక్రమాలపై పశ్చిమ బెంగాల్, ఒడిశా ప్రభుత్వ అధికారులు ఎలాంటి చర్యలు తీసుకోలేదని గత నెలలోనే ఈడీ అధికారులు ఆరోపించగా, తాజాగా ఈ వ్యవహారం బయటికి రావటం పెను సంచలనంగా మారింది. ఈ నేపథ్యంలోనే పశ్చిమ బెంగాల్లోని ఓ ప్రైవేట్ మెడికల్ కాలేజీకి చెందిన ఆరు పాయింట్ నలభై రెండు కోట్ల ఫిక్స్డ్ డిపాజిట్లను ఈడీ అధికారులు తాత్కాలికంగా జప్తు చేసుకున్నారు. అయితే గతంలో కూడా ఇలాంటి అక్రమాలకు పాల్పడిన కొన్ని కాలేజీలు, వ్యక్తులకు చెందిన పన్నెండు పాయింట్ ముప్పై మూడు కోట్ల ఆస్తులను కూడా ఈడీ స్వాధీనం చేసుకుంది. తాజాగా ఈడీ అధికారులు నిర్వహిస్తున్న ఈడీ దర్యాప్తు ద్వారా దేశవ్యాప్తంగా మెడికల్ అడ్మిషన్లలో జరుగుతున్న భారీ కుంభకోణం వెలుగులోకి వచ్చినట్లయింది.
కాలేజీ నారాయణ హెల్త్ యూనివర్సిటీలో ఎంబీబీఎస్ సీట్లు పొందారు ఏడుగురు ఏపీ విద్యార్థులు. అనుమానం వచ్చిన యూనివర్సిటీ యాజమాన్యం ఏడుగురు విద్యార్థుల ప్రవేశాలను రద్దు చేసింది. ఏపీకి చెందిన సుబ్రహ్మణ్య సాయి, ప్రీతికారెడ్డి, విష్ణుతేజ, సంజయ్, హనుమాన్ రెడ్డి, మహేష్, యశ్వంత్ అడ్మిషన్స్ ను రద్దు చేసింది. అలాగే కాలేజీ వర్సిటీ రిజిస్ట్రార్ ఫిర్యాదుతో సూత్రధారి కామిరెడ్డి నాగేశ్వరరావుపై మట్టెవాడ పోలీస్ స్టేషన్ లో కేసు నమోదైంది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరానికి సంబంధించి ఎంబీబీఎస్, బీడీఎస్ ప్రవేశాలకు అర్హులైన విద్యార్థులు ఆన్లైన్ లో దరఖాస్తు చేసుకోవాలని కాలేజీ వర్సిటీ నోటిఫికేషన్ రిలీజ్ చేసింది. ఈ క్రమంలో ఏపీకి చెందిన ఈ ఏడుగురు విద్యార్థులు నకిలీ స్థానిక ధృవపత్రాలు సృష్టించి ఎంబీబీఎస్ సీట్లు పొందారు. ఆరవ తరగతి నుంచి తొమ్మిదవ తరగతి వరకు తెలంగాణ రాష్ట్రంలో చదివినట్టు సర్టిఫికేట్స్ పొందారు. రాష్ట్రపతి ఉత్తర్వుల ప్రకారం ఇలా చదివితే లోకల్ అభ్యర్థుల కింద సీటు పొందొచ్చు. దీంతో వీరంతా స్థానిక కోటాలో వర్సిటీలో సీట్లు పొందారు. పదో తరగతి, ఇంటర్మీడియట్ ఏపీలో చదివారు. నీట్ పరీక్ష కూడా ఆంధ్రప్రదేశ్ నుంచే రాయడంతో అధికారులకు అనుమానం వచ్చింది. ధృవపత్రాలతో ప్రత్యక్షంగా వర్సిటీకి రావాలని విద్యార్థులను వివరణ కోరగా వారు పొంతనలేని సమాధానాలు ఇచ్చారు. విజయవాడలోని ఓ ఏజెన్సీ నడిపే కామిరెడ్డి నాగేశ్వరరావు అనే వ్యక్తి తమకు తెలియకుండా ధృవపత్రాలు పొందుపరిచారని అధికారులకు తెలిపారు. దీంతో ఈ ధృవపత్రాలు నకిలీవని తేల్చిన వర్సిటీ అధికారులు వీరి ప్రవేశాలను రద్దు చేశారు. సూత్రధారి నాగేశ్వరరావుతో పాటు ఏడుగురు విద్యార్థులపై ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టారు.
Like and subscribe.
సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ప్రతి ఒక్కరూ సుఖంగా సంతోషంగా జీవించాలన్నదే మా సంకల్పం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేయడంతో పాటు పక్కనే ఉన్న బెల్ సింబల్ ని ప్రెస్ చేయండి. దీని ద్వారా నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు త్వరగా చేరుతుంది. ఆదరిస్తున్నందుకు ధన్యవాదాలు. సదా మీ సేవలో లైఫ్ సీక్రెట్ సిక్స్టీ నైన్. స్వస్తి.